Srirama జయం, శుభమస్తు. ఒక మనిషి మేలుకొంటున్నాడు. ఎలా మేలుకోవడం? నిన్నటి పాశురంలో వెన్న చిలికిన ధ్వని వింటూ ఆ ధ్వనిలో ఆ కవ్వం ఇలా అలా తిరుగుతూ ఉంటే అందులో కూడా మనకు కృష్ణ కృష్ణ అన్న శబ్దం వినిపిస్తోంది. అలా మలై కన్నా అని విన్నాం. అలాగే ఈరోజు కూడా అలాంటి మేలుకొలుపులు పిలిపించే ధ్వనులు ఏమైనా ఉన్నాయా? మేలుకొలుపులు పాడేటటువంటి ధ్వని ఏదైనా ఉందా? ఉన్నది. ఆలయంలో జేగంట మ్రోగిస్తూ ఉండగా ఆ ధ్వనులకు ఒక్క గోపిక నిద్ర లేచి లేవనట్లుగా ఇంకా పక్క బట్టల మీదే కూర్చుని ఉన్నది. కలలో కృష్ణుడు కనిపించాడు. మగత కృష్ణ ఉన్నావా అని పిలుస్తున్నది, ఇంకా లేవలేదు. ఇది కృష్ణానుభవం పొందిన గోపిక పరిస్థితి. ఆలయంలో గంటల గణగణ ధ్వనులు వినిపిస్తున్నవి. ఆ ధ్వనిలో కూడా ఓం కృష్ణాయ నమః, ఓం కృష్ణాయ నమః ఈ ధ్వనులన్నీ కూడా మనకు వినిపిస్తూ ఉండగా పిలిచే గోపిక ఇంకా నీవు నిద్ర లేవలేదా? ఆళ్వార్లు కూడా చేసిన పనేమిటి? మనలను మేలుకొలపడమే. నిద్రపోతున్న మనలను మేలుకొలపడమే వారు చేసిన పని. నిద్రించే వారిని మేలుకొలపడం చాలా సులభం. అలాగే నిద్ర లేకుండా మెలకువగా ఉన్న వారిని పిలిచి సంబోధించడం, వారితో సంభాషణలు చేయడం ఇది ఇంకా సులభం. వచ్చిన చిక్కల్లా నిద్ర నటించేటటువంటి వారితో మాట్లాడడం. నిద్ర అదృష్టవంతులకు కానీ రాదు. ఎంతో అలసట చెందితే, ఎంతో గాఢమైనటువంటి నిద్ర మనకు రావాలి అని కోరుకున్నా రానటువంటిది మనస్సు అలసట చెందితే వస్తుంది. అంత సులభంగా వచ్చేది కాదు కదా. సంస్కృత సాహిత్యంలో ఒక పాత్ర బిల్హణుడు అన్న ఆ పాత్ర, మహాకవి రాసిన ఆ కావ్యం బిల్హణుడు, బిల్హణీయం. నిద్ర రాదు, నిద్రపోయాడు. నిద్రలో ఒక అందమైన యువతి కనిపించింది. ఆ యువతిని నీవెవరు అని పలకరించబోయి చెయ్యి పట్టుకొని పిలవబోయాడు. నిద్రాభంగమైంది, యువతి లేదు, మళ్ళీ నిద్ర రాదు. దాని వలన ఒక కావ్యమే వ్రాజగా ఆ కావ్యం బిల్హణీయం అన్న పేరిట సంస్కృత సాహిత్యంలో సుప్రసిద్ధమైనటువంటి పేరు ఖ్యాతి పొందినవి కదా. కలలో చూచిన వృత్తాంతాన్ని అతడు చెబుతున్నాడా ఏమి అంటూ శిరస్సు ఖండించేటటువంటి ఆ తలారి కూడా విని ఆ సాహిత్యంలో ఆ శ్లోకంలో ఉండే సొగసు చూచి మైమరిచిపోయి రాజుగారికి వద్దకు వెళ్ళి చెబుతాడు కదా. ఎంత గొప్ప మనోహరమైన కావ్యమో, నిద్ర సంబంధితమైన ఆలాపన ఏమి అని ఆ తల తొలగించే తలారి కూడా అనుమానపడతాడే. నిద్ర అంత సులభంగా వచ్చేది కాదు. కానీ కృష్ణార్పణమస్తు అంటే నిద్ర వస్తుంది. లోకంలో ఒక ధర్మం ఉన్నది. భార్య భర్త రోజంతా ఎవరి పనులు వాళ్ళు చక్కబెట్టుకున్న తర్వాత రాత్రి భోజనం చేసి శయన గృహం చేరిన అనంతరం ఇల్లాలు నెమ్మదిగా ఒక జాబితా బయటకు తీస్తుంది. మీకు ఎన్నిసార్లు చెప్పానో, చెప్పిన మాట విన్నారా? డబ్బు అడిగి రోజు నాకు నోరు కొట్టుకుపోతుంది. పిల్లవాడి ఫీజు కట్టాలి, ఇంటి అద్దె ఇవ్వాలి, బియ్యం పచారీ కొట్టులో వాడికి కూడా డబ్బులు ఇవ్వాలి. అన్ని ప్రశ్నలు డబ్బు వైపుగా చేరుతూ ఉంటాయి. ఆ భర్త కూడా విన్నట్టు వింటున్నట్టు నటిస్తూ పరాకుగా ఆ సంభాషణ అంతా కూడా సరసత్వం కోల్పోయి తీవ్ర రూపంగా మారుతూ పెనుతుపారుగా ప్రమాదకరంగా పరిణమిస్తుంది అనేటటువంటి సందర్భాలలో శ్రీకృష్ణార్పణమస్తు అనాలి. ఇది ఆర్షధర్మం, వైదిక విజ్ఞానం అందించేటటువంటి మార్గం. తిరుప్పావై పాశురాలలో కూడా ఈ ధర్మాలు కూడా చెప్పబడి ఉన్నాయి. కృష్ణార్పణమస్తు అన్న తర్వాత ఇక మాట్లాడడానికి ఏమీ లేదు, ఏది మాట్లాడకూడదు. కృష్ణార్పణమస్తు, అవన్నీ రేపు మాట్లాడుకుందాంలే. ఈ వివాదం, ఈ సంభాషణ ఇక్కడితో ఆఖరి మాట కృష్ణార్పణమస్తు అయిపోవాలి. ఆలయంలో గంటల శబ్దం వినగానే ఆ గోపిక లేచిందా లేదు, ఇంకా నిద్రలోనే ఆ కృష్ణుణ్ణి తలుచుకుంటూ ఉన్నది. మెలకువ, జాగ్రత్త అంటాం, సుషుప్తి, గాఢ నిద్ర అంటాం. ఈ రెండూ కాకుండా మరి ఒక స్థితి ఉన్నది, అది స్వాప్నిక దశ, స్వప్న స్థితి. ఈ స్వప్న స్థితిలో పొందే అనుభవం కూడా ఒకటి మనం పొందేది అవుతున్నది. మన మనసులో ఏవి ఉంటాయో అవే, అది కృష్ణుడు. శ్రీకృష్ణ శరణం మమ, శ్రీకృష్ణ శరణం మమ, కృష్ణం వందే జగద్గురుం. ఇంట్లో వచ్చే సమస్త ఆపదలకు, ధనం లేదు ధనం కావాలి అనేటటువంటి సంకల్పాలకు కూడా ఒకే మంత్రం, కృష్ణ మంత్రం. కృష్ణనామం జపం చేస్తే ధనం లభిస్తుంది. కృష్ణనామం జపం చేస్తే వివాహం ఆలస్యం కావడం అన్న దోషం తొలగిపోతుంది. కనుకనే కాత్యాయని వ్రతం గోపికలు ఆచరిస్తారు. అదిగే తిరుప్పావై. తెలుసుకున్నాం. కృష్ణ మంత్రం జపం చేద్దాం. మళ్ళీ రేపు కలుసుకుందాం. శ్రీరామ జయం.